వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులతో కలిసి మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి తాళ్లపూడి గ్రామంలో భారీ కేకును కట్ చేసి ఘనంగా నూతన సంవత్సర వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా 2025 నూతన సంవత్సరంలో ముత్తుకూరు మండల ప్రజానీకం సుఖ సంతోషాలతో ఉండాలని, అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని ముత్తుకూరు ఎంపీపీ గండవరం సుగుణ ఆకాంక్షించారు. అనంతరం ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మాజీ మంత్రి కాకాని సహకారంతో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉంటామని ఎంపీపీ సుగుణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ గ్రీన్ భలే పడింది, బాగుంది బా.
వెళ్తా వెళ్తా వెళ్ళు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సంవత్సరం శుభాకాంక్షలు. ఈ మండలంలో ప్రజానాయక అందరికీ, మా జగన్మోహన్ రెడ్డి అభిమానులకి, నాయకులకి, అలాగే గౌరవులైన మా మంత్రి గారు శ్రీ కాకాని గోవర్ధన్, మాజీ మంత్రి వారు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే మా మండల కన్వీనర్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి అందరికి కలిపి మా మండలం తరఫున ప్రజలు, నాయకులు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. లేకపోయినా ఎప్పుడు ఈ కార్యక్రమాలు జరుపుకుంటాం, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. మాజీ మంత్రివర్యులు గారు ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ సమస్య వచ్చినా మనం ఎప్పుడు ముందుండి, మన నాయకుడు ఎప్పుడు మనం ముందుండి మనల్ని నడిపిస్తా, ఎవరికి ఏ ఆపదనంటే అందుబాటులో అందరికీ ఉంటున్నారు. ఎవరూ భయపడబడలేదు మనం అధికారంలో లేదని. అందరూ వచ్చి కార్యకర్తలు కానీ నాయకులు కానీ పార్టీకి ఎవరికి ఎక్కడ నష్టం జరుగుతున్నా వచ్చి ముందుండి నిలబడుతున్నారు. అందుకని అందరూ కూడా రాబోయే కొత్త సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో అందరూ కలిసి ఉండాలని, ఒకే కుటుంబంలో ఉండాలని పార్టీ నాయకులకు అందరికీ.